కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 మార్చి13 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడి తగ్గి పెళ్లి ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మీ పిల్లల్లో ఒకరికి దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కామర్స్, బ్యాంకింగ్, ఆర్థిక రంగ నిపుణులకు సమయం బాగుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి బాగా శ్రమ పెరుగుతుంది. స్నేహితులతో కలిగిన వివాదాలు సర్దుకుంటాయి. ధనలాభం ఉంది. పరిచయాలు పెరుగుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వాహనాలు కొంటారు. నూతన ఉద్యోగానికి సంబంధించి ఆఫర్లు వస్తాయి. నిరుద్యోగులకు గృహ సహకారం లభిస్తుంది. మీరు ఆశించిన విషయంలో శుభవార్త వింటారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. ఈరోజు ఈ రాశి వారికి శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. ప్రారంభించిన పనిలో ముందు చూపుతో వ్యవహరించాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. గణపతి పూజ చేయండి. మంచి ఫలితాలు పొందుతారు. అనవసర ఖర్చులకు కళ్ళెం వెయ్యండి. ఎవరిని అనవసరంగా హామీలు ఇవ్వద్దు, నమ్మొద్దు. ఆదాయం నిలకడగా ఉంటుంది. సహోద్యోగులకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్ననాటి స్నేహితులను అనుకోకుండా కలుసుకుంటారు. కాలక్షేపం చేస్తారు. న్యాయ, పోలీసు, మిలిటరీ రంగంలో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. మీరు అనవసరమైన కీలక సమాచారం అందుతుంది. రిపీట్, మీకు కీలక సమాచారం అందుతుంది. పరిస్థితులు మీ పనులు మరింత అనుకూలిస్తాయి. పరిస్థితులు మీ పనులకు మరింత అనుకూలిస్తాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి.
ఏకాగ్రతతో పనిచేస్తూ ముందుకు సాగటం మంచిది. అనుకున్నది సాధిస్తారు. ముఖ్యమైన పనుల విషయంలో కుటుంబ సభ్యుల సహకారం అవసరం. అధికారులతో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ ప్రేమ జీవితం సజావుగా సాగడానికి మీ ప్రేమికులకు తెలుపు రంగు పువ్వులు అంటే మల్లె పువ్వులు, తెల్ల చామంతి లాంటివి మీరు వారిని కలుసుకున్నప్పుడు బహుమతిగా ఇవ్వండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం